శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు అత్యంత శుభకరమైన రోజు, అత్యంత శక్తివంతమైన రోజుగా తులారాశికి చెప్పుకోవచ్చు. ఈరోజు శుక్ర భగవానుడు జన్మరాశిలో సంచారం, అలాగే గురువు చంద్రుడు రెండు గ్రహాలు ఒక స్థానంలో చేరారు. అదే మేషరాశిలో చేరడం చాలా గొప్ప విజయాలకు సహకారం అందిస్తారు వీళ్ళిద్దరూ. అందువల్ల 7వ స్థానంలో చంద్రుడు చేరిన తర్వాత గురువుతో కలిస్తే గజకేసరి యోగం ఉంటుంది. ఈరోజు దశమి తిథి తరువాత ఏకాదశి, అలాగే నక్షత్రం వచ్చి అశ్విని నక్షత్రం. 27 నక్షత్రాల్లో మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈరోజు తులారాశి వారికి వాళ్ళ అనుకున్న పనుల్లో విజయశిఖరం కలుగుతుంది. అది మీకు మనసులో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఈ విషయం జరగడం వల్ల మనసురీతిగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈరోజు ఏ కార్యక్రమాలైనా, ఇల్లు కొనాలన్నా, ఆభరణాలు కొనాలన్నా, స్థిరాస్తులు కొనాలన్నా కూడా ఈరోజు మంచి రోజు. అలాగే కొన్ని విషయాల్లో పరిష్కారం, జాబ్ పరమైన ఎదురు చూసిన జాబులు ఎదురు చూస్తున్న వారికి కూడా ఈరోజు కొద్దిగా శుభ ఫలితం అనేది కూడా కనబడబోతుంది. అలాగే విద్యార్థులకు కూడా చాలా చక్కటి రోజు. వాళ్ళ ప్రయత్నంకి ఈరోజు శుభవార్తలు వింటారు. విద్యలో మంచి స్థాయికి ఎదగడానికి అందరి సహకారం, కుటుంబ సభ్యుల సహకారం అందడం వల్ల విద్యార్థులు విద్యలో మంచి ఫలితాలు అనేది ఎదురు చూడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు శుభకరమైన రోజుగా ఉండడం వల్ల మీరు ఏ కార్యక్రమంలో ఉద్యోగ రీతిగా కూడా ఈరోజు పై అధికారుల దగ్గర వాళ్ళతో తత్సమ సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే మీరు అనుకున్న స్థానంలోకి మీరు మార్పు చెందడానికి కూడా గ్రహాల సహకారం అందిస్తుంది. ఈరోజు మీ తెలివితేటలు ఉపయోగించి ధనం అర్జిదురు. పై అధికారులు ఏమైనా ప్రయోజనాలు చేకూర్చవచ్చును. సంతానం సుఖం అందరి కుటుంబంతో కలిసి ఈరోజు ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. మీరు మీ పేరు ప్రతిష్ట పొందగలరు మరియు మీ కోరికలు నెరవేరగలవు. పరీక్షల యందు ఉత్తీర్ణులగుదురు మరియు ఉన్నత విద్యాభ్యాసం చేదురు. సాధారణంగా మీరు సుఖవంతులుగా ఉండగలరు. మీ ఈరోజు తరచుగా ఎక్కువ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వ్యాపారమునందు పూర్తిగా లాభాల పంట పండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు ఒక అశుభ గ్రహాధిపతి చూపు వల్ల భార్యాభర్తల్లో విడాకులు అవ్వడానికి అవకాశం ఉంది, లేదా దూరం అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా ఈరోజు భార్యాభర్తల విషయాల్లో గొడవలను సర్దుమనుకొని పోవాలని గ్రహాల ఇబ్బందికరంగా ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల వల్ల భార్యాభర్తలు జీవితంలో ఇబ్బందులు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రత్యర్థుల భయం కలిగించగలదు, మళ్ళీ పోటాట్లు కూడా ఉండవచ్చును. అందువల్ల ఇక్కడ శని వక్రాధిపతి, అలాగే గురువు యొక్క చిన్న వక్రస్థానం అవ్వడం వల్ల ఇక్కడ కొన్ని గందరగోళం జరగడానికి కూడా అవకాశం ఉంది. అందువల్ల ఈరోజు దైవ ఆరాధన పూజల్లోకి వెళ్ళి అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఏకాదశి తిథి పెట్టినందువల్ల ఎక్కడైనా విష్ణు గుళ్ళకి, లక్ష్మీ నరసింహస్వామి గుడికి కానీ, అలాగే శ్రీరాముల వారి గుడికి కూడా వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు శుభగ్రహాల గోచార రీతిగా మనకు ప్రతిఫలం ఎలా ఉంటుందని పంచాంగ రీతిగా చెప్పబడుతూ ఉంది. సోదరులతో ఆప్యాయత మెరుగుపడుతుంది. ఖరీదైన వస్తువులపై ఆసక్తి పెరుగుతుంది. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రయాణాల్లో సంతోషాన్ని కలిగిస్తాయి. వ్యాపార రంగంలో పెట్టుబడులు గణనీయంగా పెరుగుతాయి. మీరు ఆఫీసులో వాతావరణం ఉన్నతంగా ఉంటుంది. దంపతుల మధ్య సాన్నిహితం పెరుగుతుంది. ఆందోళన నుంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అదృష్ట దిశ దక్షిణం, అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు లేత నీలం. చిత్తా నక్షత్రం ఆసక్తి పెరుగుతుంది. స్వాతి నక్షత్రం సంతోషంగా ఉంటుంది. విశాఖ నక్షత్రం ఆత్మీయత పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. తులారాశికి సాధారణ ప్రయోజనాలు. ఈరోజు మీ పని సజీవుగా సాగాలంటే మీకు ఆశాజనకంగా సహాయం పడడానికి చిన్ననాటి స్నేహితులు కలిసొస్తారు. అలాగే కొన్ని విషయాల్లో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయినట్లు కనబడుతున్న దాన్ని పెంపొందించుకోవడానికి జాగ్రత్తలు వహించాలి. ఈరోజు ఉద్యోగం, వృత్తి. ఈరోజు పని భారం ఎక్కువగా ఉంటుంది. మీరు ఉద్యోగస్తులుగా జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రేమ, వివాహం. ప్రేమకు ఈరోజు మంచి రోజు కాదు. మీ భాగస్వామితో సంబంధం కనుక్కోవడం కష్టము. ప్రశాంతంగా మరి ఓపిక ఉండడం ముఖ్యంగా అవసరం. ఈరోజు ఆర్థిక స్థితి ఈరోజు అనుకూలంగా లేదు. డబ్బులు నివారణలో ఇబ్బందికరం ఉంటుంది. ఎక్కువగా వృద్ధి రేటు అంటే ఆర్థికంగా మీరు పొదుపు చేసిన డబ్బులు కూడా వాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు తులారాశికి ఆరోగ్యం. మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కోసం అదనపు ఖర్చులు పెట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇది తులారాశి వారికి ఈరోజు గోచార రీతిగా ఫలితాలు.